మొదటి తెలివైన పనిది. ఐశ్వర్యం ఉంటుంది, అది ఇంకా కోరకపోయినా వచ్చే యోగం ఉంటే వస్తుంది, పోయే యోగం ఉంటే పోతుంది. అది కాదు క్షేమం అడగాలి. మన పిల్లలు, చిన్న శిశువులు, పెద్దలు, యువకులు, యువతులు దేశంలో చాలా చోట్ల తిరుగుతున్నారు, ప్రపంచంలో చాలా చోట్ల ఎక్కడెక్కడో ప్రయాణాలు చేస్తున్నారు. ఈ క్షణానికి కనీసం మన భారతీయులు లెక్క చూసుకుంటే మన కుటుంబాలు, బంధువులు అనుకోండి వాళ్ళంతా ఈ క్షణానికి కనీసం 25,000 మంది ఆకాశంలో ఉన్నారు, తిరుగుతున్నారు. ఏ దేశానికి ఏ దేశానికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు తెలియదు. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలో క్షేమంగా అక్కడికి చేరాలి. ఆ తర్వాత ఎందుకు వెళ్ళారో ఆ పని చేసుకోవాలి, ఎందుకు వెనక్కి రావాలో అందుకు వెనక్కి రావాలి, ఇంటికి రావాలి. ఇలాంటి క్షేమం కోరాలి మనం. అదే తెలివైన పని. క్షేమం అనేది చాలా ముఖ్యం. అంటే దీనికి ఇంత ప్రాముఖ్యత ఇప్పుడు ఎందుకు వచ్చిందో లేదో తెలుస్తుంది. అప్పుడే సుమారు 12 సంవత్సరాల నుంచి గ్రహించింది. అపమృత్యువు బాగా నాట్యం చేస్తుంది, ఎక్కడుంటే అక్కడ విలయ తాండవం చేస్తుంది. అపమృత్యు, అకాల మృత్యువు. ఎవరు చనిపోకూడదో వాళ్ళు పోతున్నారు, ఎవరు క్షేమంగా ఉండాలో వాళ్ళు ఉండటం లేదు. చూశారో లేదో ప్రపంచం అంతా కూడా చిన్నపిల్లలకి ఆపద కలుగుతుంది. యవ్వనంలో ఉండే వాళ్ళు ఎక్కువ పోతున్నారు. మొత్తం ఒక సంవత్సరంలో 10,000 మంది పోయినారు అంటే అందులో వృద్ధులు 500-600 మంది ఉంటున్నారు. 9,000 మంది యవ్వనంలో ఉంటున్న వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, అప్పుడే వివాహమైన వాళ్ళు, భార్య పిల్లల్ని పోషించుకుంటూ కష్టపడుతున్న వాళ్ళు, లేదా శిశువులు, చిన్న పిల్లలు, చదువుకునే వయసులో ఉన్నవాళ్ళు, చంటి పిల్లలు, వాళ్ళు పోతున్నారు. 10,000 మందిలో 9,000 మంది అలా పోతున్నారు. స్టాటిస్టిక్స్ మీరు తీసుకుంటే తెలుస్తుంది. ఎక్స్పెరిమెంట్గా ఎక్కడైనా ఒకరోజు తీసుకుంటే. కాబట్టి యవ్వనంలో భవిష్యత్ ఎంతో ఉండి ఆయుర్దాయం చాలా ఉండవలసిన వాళ్ళు పోతున్నారు. అపమృత్యు అనే మాట ఏమిటంటే ఆయుర్దాయం ఉండగా కూడా పోవడం, దానికి అపమృత్యు అని పేరు.